H D F C, Axis, Parimal finance, మిగతా ఆదాని క్యాపిటల్, మీకు అన్నిటితో కూడా మన ఇక్కడ లోన్స్, మీకు ఒక లోన్ ఒక దగ్గర అవ్వకపోయినా ఇంకో బ్యాంక్లో కూడా చేపించే సౌకర్యం మన దగ్గర ఉంది. దాంతోపాటు ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టే ప్రతి పథకం కూడా మన భాస్కర్ ట్రావెల్స్ నుండి అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నేటి స్మార్ట్ స్టోరీ మీకు అందిస్తున్న వారు జంగారెడ్డిగూడెంలో అతిపెద్ద mobile shop Simhadri mobile world. అన్ని రకాల మొబైల్స్ కు ఒకే ఒక వేదిక సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం. చింతలపూడి నియోజకవర్గంలో సైకిల్ వేగం పెంచింది. సైకిల్ స్పీడును అధికార పక్ష పార్టీ అందుకోలేకుంది. ఎన్నికల ప్రచారంలో చింతలపూడి tdp అభ్యర్థి దూసుకువెళ్తున్నట్లు కనిపిస్తుండగా ycp అభ్యర్థి విజయరాజు మాత్రం వెనుకంజలో ఉన్నారు. చింతలపూడి నియోజకవర్గంలో అతి కీలకమైన జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో ముందుగా tdp అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తన క్యాంపు కార్యాలయం కూడా ప్రారంభించారు. గత వారం రోజులుగా జంగారెడ్డిగూడెం పట్టణంతో పాటు మండలంలో కూడా tdp విరామం లేని ప్రచారాన్ని నిర్వహిస్తుంది. కానీ ycp అభ్యర్థి కంభం విజయరాజు ఇంకా పట్టణంలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా పట్టణంలో ఆయన ప్రచారం కూడా పెద్దగా కనిపించడం లేదు. రోషన్ ఇప్పటికే పలుమార్లు మీడియా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తూ తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ycp లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు పార్టీని వీడి బయటకు వెళ్లిపోవడం కూడా జరిగింది. ycp ప్రచారం కొరవడంతో క్యాడర్లో నిస్తేజం ఆవహించి ప్రచారం సందడే కరువైంది. ప్రతిపక్ష పార్టీకి పోటీ ఇవ్వడం సంగతి పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అండతో ఎలాగైనా నెగ్గేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారని అనేక మంది కార్యకర్తలు బహిరంగంగా మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ప్రచారాన్ని భుజాన వేసుకోవాల్సిన అనేక మంది నేతలు ఇళ్లకే పరిమితమయ్యారు. ప్రజల్లో పర్యటించేందుకు సీనియర్ నేతలెవరూ రాకపోవడంతో కార్యకర్తల్లో ఒకంత అసహనం నెలకొంటుంది. బరిలో ఉన్నామా అంటే ఉన్నామన్నట్లుగా వారు వ్యవహరిస్తున్నారే తప్ప అభ్యర్థుల్లో సీరియస్నెస్ కనిపించడం లేదన్న విమర్శలు ఉన్నాయి. దీనికి కారణం పట్టణంలో తమకు పార్టీ కార్యాలయం అన్నది ఎక్కడా లేదని వారి వాదన. జగన్ ఇమేజ్తో ఫ్యాన్ విజయ సొంతం చేసుకుంటుందా లేదా ఊహించని విధంగా సైకిల్ అదే స్పీడ్తో విజయం సొంతం చేసుకుంటుందా అన్నది వేచి చూడాలి.